अंदर जय गुरुदेव। ये Kanaka mahalakshmi sarees Centre का नया आइटम है। रोज इंतजार कर रहे थे हर एक कस्टमर। ये 250 का रेंज का आइटम आया चुका है। చూడండి అన్ని. జై జినేందర్, జై గురుదేవ్. Kanaka mahalakshmi sarees Centre కొత్త వీడియో అండి ఇది. కొత్త ఐటము కాటన్స్లో డైలీ యూస్ కోసం పెద్దవాళ్ళకి వితౌట్ బ్లౌజ్లో మాత్రం శారీస్ వస్తుంది. ఇవన్నీ 250 పడుతుంది అనమాట. ఒక్కొక్క శారీ 250 పడుతుంది. చూడండి డిజైన్స్ చూడండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట మీకు. ఇవన్నీ 250 రూపీస్కి అద్భుతమైన డిజైన్స్ అనమాట. చూసుకోండి, ఎన్ని బండిల్స్ తీస్తే అన్ని రకాల మోడల్స్ మారుతూ ఉంటుంది. ఓన్లీ 250 రూపాయలకి. ఇదిగోండి మీకు బాటిక్ ప్రింట్, అన్ని ప్రింట్స్ వస్తాయి అన్నమాట. మీరు సెలక్షన్ చేసుకుంటూ మినిమం 10 చీరలు అండి. 10 చీరలు తక్కువ మాత్రం మేము ఇవ్వండి, ఎందుకంటే మెయిన్ మాది హోల్సేల్ అనమాట. ఒక బండిల్కి వచ్చేది కూడా 10 చీరలే, కానీ మేము మీకు సెలక్షన్ ఇస్తాం అనమాట. ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు సెలక్షన్ చేసి ఇస్తాం వీడియో కాల్లో. చూసారుగా డిజైన్స్, చూసారుగా బాందిని డిజైన్స్. కానీ ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పటికప్పుడు వీడియో కాల్ చూసి చూసుకోండి. కస్టమర్లు ఏం చేస్తున్నారంటే టిక్ చేస్తున్నారు, ఈ చీరలు కావాలండి మాకు, ఆ చీరలు కావాలండి, దొరకదు. ఎందుకంటే ఐటమ్ రాగానే గ్రూప్లో పెట్టేస్తాం. ప్రతి ఒక్కరు కస్టమర్ వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకుంటారు. ఇది ప్యూర్ కాటన్ అంటే చాలా మంది డౌట్ వస్తుంది, 200 రూపాయలు 250 రూపాయలకి మీరు కాటన్ అంటే ఇస్తున్నారని. ఇది ప్యూర్ కాటన్ ఉందండి. మొత్తం జైపూరి కానీ అన్ని రకాలు వస్తాయండి క్వాలిటీలో. ప్యూర్ కాటన్ ఒకటే వస్తుందండి, వేరే క్వాలిటీ సిల్క్ లేని రావు. ఇవన్నీ 250 రూపాయలకి వితౌట్ బ్లౌజ్ అనమాట. 500 మీటర్లు పక్కా వస్తుంది. గ్యారెంటెడ్ కలర్స్ అనమాట. చూడండి డిజైన్స్ చూడండి. మాకు కూడా బండలకి 10 వస్తాయి, అందుకే మేము హోల్సేల్ కూడా 10 చీరలే ఇచ్చేది. 1-2 చీరలకు మాత్రం వీడియో కాల్ చేయొద్దు. ఇంకో విషయం అండి, చాలా మంది ఏం చేస్తున్నారంటే వీడియో కాల్ చేస్తున్నారు, చీరలు సెలక్షన్ చేస్తున్నారు, గంట తర్వాత మాకు వద్దండి అని చెప్పి చేస్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు వీడియోలు మాత్రం వీడియో కాల్ చేయొద్దు. ఎందుకు మా మనసు బాధేసింది, మేము ఏదన్నా తిట్టామనుకోండి మళ్ళీ మీకు బాధ వేసిద్ది. చాలామంది కస్టమర్స్ అంతే చూస్తున్నాము, 2-3 రోజుల నుంచి చాలామంది కస్టమర్స్ వీడియో కాల్ చేస్తున్నారు, సెలక్షన్ చేస్తున్నారు, తర్వాత మాకు వద్దని అంటున్నారు. అదే 99% అందరు కొంటున్నారండి. అందరికి మాత్రం ఈ వీడియో కాదండి, ఈ డైలాగ్ కాదు. చాలా తక్కువ మందికి ఎవరంటే అలాంటి వాళ్ళు చేస్తున్నారో వాళ్ళకే అనమాట ఈ డైలాగ్, అందరికి మాత్రం కాదు. చూడండి, ఇలాంటి లటకనున్న శారీ కూడా మీకు 250 రూపాయలకు వస్తుంది. ఓన్లీ 250కి ప్యూర్ కాటన్ అండి ఇది. 500 మీటర్లు పక్కా, జాకెట్లు రావు. చూసారుగా లటకన్ కూడా వస్తుంది శారీకి. ఇలాంటి ఐటమ్స్ ఓన్లీ 250 రూపీస్కి అనమాట. 250 రూపీస్కి జబర్దస్త్ కాటన్ ఐటమ్ అనమాట. ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. అన్ని 250 రూపాయలకి చూసుకున్నారు. చూసుకోండి, మీకు డిజైన్స్ కూడా చూసుకోండి.
ఇక్కత్ print.
ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఇక్కత్ ప్రింట్, జైపూర్ ప్రింట్, మళ్ళీ మలాయ్ కాటన్ టైప్ ప్రింట్, Bombay dyeing print, అన్ని రకాల ప్రింట్స్ వస్తుంది. మీనా ప్రింట్, అన్ని కలర్స్ చూసుకోండి. మీకు పేర్లు చెప్పడం కాదు, మీరు వచ్చి చూసుకోండి, లేదా వీడియో కాల్ చేసుకోండి, సెలక్షన్ చేసుకోండి. మీకు ఎటువంటి స్టైల్ కంటే అటువంటి స్టైల్. ఓన్లీ ఇది Kanaka Mahalakshmi saree centre Guntur అండి. చాలామంది డౌట్ వస్తుంది ఈ ఎక్కడ అని. Guntur కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే ఎవరైనా చెప్తారు. కొత్తపేట పోలీస్ స్టేషన్ ఉంది కదా, కొత్త పోలీస్ స్టేషన్ అంటే పాత పోలీస్ స్టేషన్ కాదు. చాలామంది డీమార్ట్ ఎదురుగా పోలీస్ స్టేషన్ అనుకుని అక్కడ దిగుతున్నారు. దయచేసి అక్కడ కాదండి, నార్త్ సెంటర్ అండి. నార్త్ సెంటర్ నుంచి దాటిన తర్వాత భాస్కర్ సినిమా వస్తుంది. భాస్కర్ సినిమా దాటిన తర్వాత కొత్తపేట గాంధీ బొమ్మ వస్తుంది. ఆ గాంధీ బొమ్మ పక్కన యువతలే పోలీస్ స్టేషన్ ఉందండి. పోలీస్ స్టేషన్కి గాంధీ బొమ్మ మధ్యలోనండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఎవరికైనా అర్థం కాకపోతే పైన ఉన్న 3 నెంబర్లకి ఫోన్ చేయండి, మీకు అడ్రస్ చెప్తాం. దాన్ని బట్టి మీరు ఆటో వాళ్ళు చెప్తే దాన్ని బట్టి తీసుకొస్తారు. లేదా కొత్తపేట బట్టల షాపుల దగ్గరకు వచ్చి మార్వాడి షాప్ అంటే ఎవరైనా చెప్తారు. ఎందుకంటే గాంధీ బొమ్మ అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, మెడికల్ షాప్ గాంధీ బొమ్మలో కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అలా కాకుండా మీరు చూడండి, ఐటమ్స్ చూడండి, నెంబర్ 1 ఐటమ్ అనమాట. సూపర్, మీరు సూపర్ ఐటమ్స్. ఆ రేటుకి మీకు ఏం రాదండి. 250 రూపాయలకి ఫ్రెష్ స్టాకు. సంక్రాంతి వచ్చేసింది, ఎవరికైనా పెట్టుబడులకి తీసుకెళ్ళి ఇవ్వాలనుకున్న అమ్మగా ఇవ్వచ్చు. పెద్దోళ్ళు హాయిగా కట్టుకుంటారు, మీకు దీవెనలు ఇస్తారనమాట. 250 రూపాయలకి ఎవడు ఇవ్వని సరుకు మీకు ఇచ్చిస్తున్నా అంటే ఆలోచించుకోండి ఎట్లాంటి ఐటమ్ ఇస్తున్నా. చూసారా డిజైన్స్ మాత్రం ఈసారి బ్రహ్మాండమైన డిజైన్స్ వచ్చినాయండి. రాత్రి మా వీడియో చూడంగానే రాత్రి మీకు నిద్రపట్టదనమాట. ఎప్పుడు ఓపెన్ అయితే షాపు, ఎప్పుడు వెళ్ళొద్దామా అన్న టాలెంట్ మీకు హుషారుగా వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు. మీరు అంత సూపర్గా ఉందండి ఈసారి మన డిజైన్స్ 250 రూపాయలు సూపర్ డిజైన్స్ అనమాట. అట్లాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి తెచ్చేది. కనక మహాలక్ష్మి అంటే పేర్లో ఉందండి, కలకల్లాడిపోతారు మీరు మా చీరలు కట్టంగానే. అది అలాంటి ఐటమ్ అండి. సమ్మర్ వస్తుందండి, ఇప్పుడు నుంచే స్టోర్ చేసుకోండి మీరు చీరలు. తర్వాత మళ్ళీ రేట్లు పెరిగినాయి అనుకోండి, జైన్ గారు రేట్లు పెంచారని అనొద్దు. ఇప్పుడు నుంచే 10 కొనేవాళ్ళు 20 కొనుక్కొని పక్కన పెట్టుకొని మీ అమ్మమ్మలకి సంక్రాంతి వచ్చేసింది, మంచి ఆఫర్ ఐటమ్ అండి. మీ అమ్మగారికి కానీ, అమ్మమ్మలకి కానీ, ఆంటీలకి కానీ, సిస్టర్స్ కానీ ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోవచ్చు. లేదు మీ అబ్బాయి పేరు మీద బర్త్డే పార్టీ కింద మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా 4 చీరలు తీసుకొని వెళ్ళి పెద్దోళ్ళకి పంచిపెట్టినా చాలు. లేదంటే అనాథాశ్రమంలో ఇవ్వాలనుకున్న హ్యాపీగా కట్టుకుంటారు, వాళ్ళు మీకు దీవెనలు ఇస్తారనమాట. దాంతో మీరు ఎదుగుతారు, దాని వెనక మేము కూడా ఎదుగుతూ ఉంటాం అనమాట. అలాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చి. చూసారా డిజైన్స్ ఎట్లా ఉన్నాయి? మీకు 400 చీరలు అండి ఒక బేలుకి వచ్చేది. 400 400 డిజైన్స్ అండి. మీకు అద్భుతమైన డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఎప్పుడు ఇస్తూ వచ్చింది. మీ తోడు ఉండబట్టే మేము అంత ఫాస్ట్గా ఐటమ్ తెప్పిస్తున్నాం. నువ్వు అంతంత డిజైన్స్ మీకు ఇవ్వగలుగుతున్నాం. చూడండి డిజైన్స్ చూడండి, ఒక్కటి మించండి, ఒక్క చీరకైనా మీకు సేమ్ డిజైన్ కలిసిందా చూసుకోండి. 400 చీరలు తీస్తున్నా మీకు 400 400 వెరైటీస్ అనమాట. అలాంటి ఐటమ్స్ అండి తెచ్చేది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఇది చూడండి అసలు ఈ చీర చూడండి, అసలు 250 రూపాయలు మీ ఇలాంటి చీర ఇస్తున్నాం అంటే కాటన్ చీర చూసారా ఈ చీర చూసారా ఎలా ఉందో? పళ్ళు చూడండి, మొత్తం కట్ వర్క్ అన్నమాట. సూపర్ కట్ వర్క్ పళ్ళు అండి. 250 రూపాయలకి శారీ మొత్తం అదిగోండి ఇలా హ్యాండ్ వర్క్ బుట్ట, అలాంటి స్టైల్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చి. అందుకే జనాలు ఎగబడతారన్నమాట. సరుకు రాగానే ఎగబడతారు, దేనికంటే సరుకు అలాంటిది తెచ్చిస్తున్నాం అనమాట. అది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గొప్పతనం. ఇది 1942లో అండి షాప్ పెట్టింది. అప్పటి నుంచి కాటన్లో మాత్రం కింగ్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ చేయబట్టే జనాలు వెయిటింగ్లో నుంచొని శారీస్ తీసుకుని వెళ్తారు. డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, మేము చెప్తున్నానే కాదండి, డిజైన్స్ కూడా ఒకటి మించిన ఒకటి డిజైన్స్ ఉంది. ఆజే పాసి డిజైన్స్ కూడా ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అండి. నెంబర్ 1 ఐటము చూడండి, డిజైన్స్ చూడండి అసలు ఏముందండి డిజైన్స్. ఈసారి దిమ్మ తిరిగిపోతుంది అనమాట. నాకే చెప్తున్నాను కాదు, మీకే తెలుస్తుంది ఐటమ్ ఎలా ఉందనేది.
वही खोल दो।
ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్. ఇలాంటి డిజైన్స్ అండి ఓన్లీ డెడ్ చీప్ రేట్ అనమాట. 250 rupees, 250 rupees, only 250 rupees.
ढकली Design बताओ जो।
చూడండి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్. అట్లాంటి డిజైన్స్ అండి కనక మహాలక్ష్మి శారీస్ అంటే తెప్పించేది. పోచంపల్లి ఏం డిజైన్ తగ్గింది చెప్పండి? ఏది డిజైన్ తగ్గింది? ఏది తగ్గేది లేదు.
బ్లాక్ print, Pochampally, ikat print, Shibori print, Kalamkari అన్నీ ఉన్నాయి.
Pochampally అన్ని style. వీడియో చూడంగానే కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి, సెలక్షన్ చేపిస్తా. కానీ ప్రజలు టిక్ చేసి మాత్రం పెట్టద్దు.
కన్ఫర్మ్ देखो
అది వీరు చాలా చాలా మంది అడుగుతుంటారు ఏ ఊరండి ఇది అని. Guntur అండి, Guntur Kanaka Mahalakshmi saree centre, Kothapeta Marwadi shop అంటే నోటెడు. కొత్తపేట పోలీస్ స్టేషన్, కొత్త పోలీస్ స్టేషన్ అండి. పాత పోలీస్ స్టేషన్ గుంటకరౌండ్ దగ్గర ఉంది. కొత్త పోలీస్ స్టేషన్ డిమార్ట్ దగ్గర పాత పోలీస్ స్టేషన్ అండి. కొత్త పోలీస్ స్టేషన్ గాంధీ బొమ్మ దగ్గర. చూడండి ఐటమ్ చూసారా ఎట్లా దిగిపోతుందో, అంత బాగుందన్నమాట item. Soft quality, pure cotton, only 250 rupees, 250 rupees. చూసండి మీకు దిమ్మ తిరిగే డిజైన్స్ అనమాట. ఒక్కటి మించిన <coughs> ఒకటి డిజైన్స్.
కన్ఫర్మ్ देखो या कमेंट कर दो।
మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారో వీడియో మాకు లింక్ మెసేజ్ పెట్టండి. మా సొంత ఛానల్ ఉంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అని. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి ఐటమ్ బాగుందంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మా వీడియో లింక్ కింద మా గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, దానిలో మీరు జాయిన్ అయిపోతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చూడండి అంతలోనే ఫోన్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి, కస్టమర్ల దగ్గర సరుకు కావాలని లైవ్ వీడియో కూడా జనాలు చూస్తున్నారు, అందుకే మాట అందరూ ముందుంచే ఫోన్ చేస్తున్నారు. చూడండి ఐటమ్ చూడండి, మీకు దిమ్మ తిరిగే డిజైన్స్ అనమాట. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. ప్రజెంట్ 400 చీరలు వచ్చినాయండి. ఇది 7వ తారీఖు జనవరి నెల ఈ వీడియో తయారు చేస్తుంది. సంక్రాంతి కల్లా మీకు 1000 చీరలు కావాలని ఇవ్వగలను. అంత సూపర్ సూపర్ డిజైన్స్ అండి. 250 250 250 ఓన్లీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. షాప్ దగ్గరికి రండి. వీడియో కాల్లో మాత్రం దయచేసి ఒకటే చెప్తున్నా, మీకు కావాలనుకుంటేనే వీడియో కాల్ చేయండి, లేకపోతే మాత్రం చేసి మా టైం వేస్ట్ చేయొద్దు. చాలామంది టైం చూస్తున్నారు, కొనకుండా మళ్ళీ పక్కన పెడుతున్నారు, మళ్ళీ ఫోన్లు చేస్తే ఎత్తట్లేదు. అలాంటి వాళ్ళు చేయగాకండి వీళ్ళు, ఎందుకంటే మీకోసం వేరే వాళ్ళు మిస్ అయిపోతారన్నమాట సరుకు. అలాంటి సరుకు అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. చూశారు కదా designs.
Compulsory
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, థమ్ ప్రెస్ చేయండి, ఫార్వర్డ్ చేయండి.
comment.
Comment మాత్రం కంపల్సరీ కింద పెట్టండి, బాగుందా లేదా అనేది కామెంట్ మాత్రం కింద కంపల్సరీ పెట్టండి. Thank you for watching this video. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్, కొత్తపేట గాంధీ బొమ్మ పక్కన పోలీస్ స్టేషన్ ఉంటుందండి. పోలీస్ స్టేషన్కి గాంధీ బొమ్మ మధ్యలో ఉంటుందండి. పోలీస్ స్టేషన్ అంటే గుంట గ్రౌండ్ ఎదురుగా పోలీస్ స్టేషన్ కాదండి, భాస్కర్ దాటిన తర్వాత గాంధీ బొమ్మ దగ్గర పోలీస్ స్టేషన్ వస్తుంది. మీరు బెల్ ఐకాన్ నెక్ చేయండి. ప్రతి శారీ చూడండి, డిజైన్స్ అద్భుతమైన ప్రింట్స్ అన్నమాట మీకు ఇచ్చేది. చూశారుగా ప్రింట్, ఇలాంటి ప్రింట్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. కావాల్సిన వాళ్ళు తొందరగా రండి, విజిట్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఐటమ్ చూపిస్తాం. Thank you for watching this video. ఇలా యూరి కాటన్ బాగా.